రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికల పర్వం కొనసాగుతోంది. పట్టణంలోని 28వ వార్డుకు చెందిన గోపన్నగారి మాధవీలత రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్లోకి చేరారు. గత మున్సిపల్ ఎన్నికల్లో స్వల్ప ఓటు తేడాతో ఓటమి చెందిన ఆమెకు ఆది శ్రీనివాస్ పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేములవాడ అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని విమర్శించారు. అభివృద్ధి పనులను చూసి రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ఆశీర్వదించాలని ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీలో వాడ పట్టణానికి సంబంధించింది 28వ వార్డుకు సంబంధించినటువంటి శ్రీమతి గోపన్న గారి మాధవిలత గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, వేములలో జరుగుతున్న అభివృద్ధి తీరుతెన్నులకు రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పథంలోకి వేములవాడ పట్టణం 28 వార్డు వెళ్ళాలంటే కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారానే ప్రజాసేవ చేయాలని చెప్పిన ఒక సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యురాలుగా ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉండి ప్రజాసేవలో సక్సెస్ఫుల్ అయి ముందుకు వెళ్ళాలని చెప్పినటువంటి సూచనని వారికి తెలియజేస్తూ, గత మున్సిపల్ ఎన్నికల్లో 28వ వార్డు నుంచి అతి స్వల్ప ఓటుతో 20 కోట్లతో ఓడిపోయినప్పటికీ ప్రజలకు సంబంధించినటువంటి సామాజిక సేవలో, సాంఘిక సేవలో చైతన్యంతో ముందుకు పోయేటువంటి గోపన్న గారి మాధవీలతను గుర్తించి కాంగ్రెస్ పార్టీ రోజు 28 వార్డుకు సంబంధించిన టికెట్ కూడా ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును, ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుపైన వేసి 28 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని చూడమని కోరుతా ఉన్నా, ఈ 2 ఏళ్లలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడమంటున్నా. ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వేములవాడలో మీ బిడ్డగా, బీసీ బిడ్డగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు శాసనసభ్యుడిగా ఎంపిక చేసిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి తీరుతెన్నులు మీలో ఒకటిగా ఉంటున్నటువంటి వైనాన్ని కూడా గమనిస్తూ, వేములవాడ పట్టణానికి సంబంధించింది 28వ వార్డుకు సంబంధించినటువంటి శ్రీమతి గోపన్న గారి మాధవిలత గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, వేములలో జరుగుతున్న అభివృద్ధి తీరుతెన్నులకు రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పథంలోకి వేములవాడ పట్టణం 28 వార్డు వెళ్ళాలంటే కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారానే.